స్త్రీలు ముత్తైదులుగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు కుంకుమను పాపిట్లో కనుబొమ్మల మధ్యన కంఠం దగ్గర ముచ్చెలి గుంటలో ధరించాలి. అంటే ప్రతిరోజు కనుబొమ్మల మధ్యలో కుంకుమ పెట్టుకోవాలి. అలాగే పాపిడి మధ్యలో కుంకుమ కంపల్సరిగా పెట్టుకోవాలి. అది ముత్తైదులు కానీ పెళ్ళైన స్త్రీలు కానీ పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది. ఇంకొకటి, ప్రతిరోజు ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయడంతో పాటు తులసి కోట వద్ద అష్టదళ పద్మం కానీ శంకుచక్రాలు కానీ కృష్ణుని పాదాలు వేయాలి. లేదంటే కృష్ణుడికి ఒక రాయి పెట్టినా దానికి ఒక పువ్వు పెట్టినా మంచిది. కానీ తులసి ముందు పద్మం అనేది ఎప్పుడు వేస్తూ ఉండాలి. అలా పద్మం వేసి మీరు ముగ్గు వేసి తులసి దగ్గర తులసి మాత దగ్గర పూజ చేస్తే ఇంకా మంచిది. పెళ్లి కాని స్త్రీలు కూడా తులసి మాత దగ్గర పూజ చేయడం వల్ల వాళ్ళకి ఇంకా మంచి జరుగుతుంది. తులసి తులసి దేవతను పూజిస్తే కృష్ణుని పూజించినట్లే. ఎందుకంటే ఆ తులసిలోని కృష్ణుడు ఉంటాడు కాబట్టి. శ్రీకృష్ణ తులాభారం అప్పుడు కూడా ఒక చిన్న తులసి మొక్క ప్రేమతో వేయడం ద్వారా ఆ తులాభారం అనేది పైకి ఎదిగింది తప్ప లో కిందకి దిగలేదు. డబ్బు అనేది దేవుడికి ఎట్టి పరిస్థితుల్లో కంచనకు కూడా రాదు. ఎప్పుడు మంగళసూత్రాలను మెడలో ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లో సూత్రం తిరగకూడదు. పొరపాటున భర్త కీడు కోరుకోకూడదు. స్త్రీలు నిండుగా చిరునవ్వుతో ఉండాలి. లక్ష్మీ కళ ఉట్టిపడేలా ఉండాలి. Thank you for watching.